చందమామ కథ డబ్బు విలువ. సీతాకరుడు అనే ఆయన వడ్డీ వ్యాపారం చేసేవాడు. అప్పు కోసం వచ్చే వాళ్లతో ఎంతో మర్యాదగా మాట్లాడతాడని అంతా ఆయన దగ్గరికే వెళ్ళేవారు. కష్టం తెలియకుండా బాకీ వసూలు చేస్తాడని కూడా ఆయనకు పేరు. తన వద్దకు వచ్చే వారందరికీ అప్పివ్వాలంటే సీతాకరుడి ఆస్తి చాలదు. రోజు రోజుకు ఆయన వద్ద అప్పు చేసేవారి సంఖ్య పెరిగిపోతున్నది. అప్పు పుచ్చుకున్న వివరాలు రాయటానికి బాకీ వసూళ్లకు ఆయన నలుగురు గుమాస్తాలను కూడా పెట్టుకున్నాడు. సీతాకరుడిలాగా వడ్డీ వ్యాపారం చేయాలని చాలామందికి ఉంది. బాకీ వసూలు చేసే నేర్పు లేక వాళ్ళు సంకోచించేవారు. అలాంటి వాళ్లలో చంద్రరాజు ఒకడు. ఆయనకు డబ్బాస లేదు, కానీ తన దగ్గరున్న డబ్బుకు ఎంతో కొంత వడ్డీ సంపాదించాలని కోరిక. చంద్రరాజు బాగా ఆలోచించి ఒక ఉపాయం పన్నాడు. సీతాకరుడు నూటికి 15 రూపాయలు వడ్డీగా తీసుకుంటాడు. అందులో సగంగా నూటికి 7.5 రూపాయలే వడ్డీ అంటే చాలామంది తన వద్దకే ఎగబడతారు. తక్కువ వడ్డీకి అప్పునిచ్చాడన్న కృతజ్ఞత కొద్దీ అంతా తనకు వెంట వెంటనే బాకీలు తీర్చేస్తారు. ఈ ఉపాయాన్ని చంద్రరాజు భార్యకు చెప్పాడు. ఆమె ఆయన కంటే తెలివైనది. ఆమె కాసేపు ఆలోచించి భర్తతో, మీరు తొందరపడి అప్పులివ్వకండి. క్షణాల మీద మన ఆస్తి అంతా అప్పులకు పోతుంది. వడ్డీ ఎక్కువైతేనే సీతాకరుడికి బాకీ వసూలు కొంత కష్టంగా ఉంది. తక్కువైతే మన దగ్గరకు అప్పుల కోసం వచ్చే ఎక్కువ మంది జనం నుంచి బాకీలు వసూలు చేయటం మరింత కష్టమవుతుంది. అటు మన ఆస్తి పోతుంది, ఇటు సీతాకరుడికి మన పట్ల ఉన్న సదభిప్రాయము పోతుంది. ఆయన మనకు దూరపు బంధువు కూడా. ధర్మరాజంతటి సన్మార్గుడే యుద్ధంలో గెలిచే ఉపాయం తెలుసుకునేందుకు శత్రుపక్షాన ఉన్న భీష్ముడి వద్దకు వెళ్ళాడు. మీరు కూడా సీతాకరుడినే సలహా అడగండి, ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడండి అని చెప్పింది. ఏ కళనున్నాడో చంద్రరాజు ఈ మాటలు నచ్చి సీతాకరుడి వద్దకు వెళ్ళాడు. ఆయన అంతా విని, నువ్వు నా వద్దకు రావటం మంచి పనే అయ్యింది. వడ్డీ వ్యాపారం అందరి వల్ల అయ్యే పని కాదు. డబ్బుతో వ్యవహారం కత్తి మీద సాము వంటిది. అందులోని సాధక బాధకాలన్నీ నాకు తెలుసు. అందుకే ఇంకా పెద్ద ఎత్తుకు నా వ్యాపారం పెంచబోతున్నాను. దానికి ఇంకా డబ్బు కావాలి. నీ వంటి వాళ్ళు నా దగ్గర డబ్బు దాచుకుంటే నూటికి 10 రూపాయల వడ్డీ ఇస్తాను. ఆ డబ్బును నేను వడ్డీకి తిప్పుకుని లాభం చేసుకుంటాను. అయితే నా దగ్గర డబ్బు దాచుకునే వాళ్ళు కనీసం 5 సంవత్సరాల దాకా తమ డబ్బును తిరిగి తీసుకోకూడదు అన్నాడు.
ఈ పద్ధతి చాలా బాగుందని చంద్రరాజుకు తోచింది. ఏమీ శ్రమ లేకుండా తన డబ్బుకు వడ్డీ వస్తుంటే అంతకంటే కావలసిందేముంది? తన నోటికి 7.5 వడ్డీ తీసుకోవాలనుకున్నాడు. సీతాకరుడు 10 రూపాయలు ఇస్తానంటున్నాడు. అంతా బాగానే ఉంది, కానీ 5 ఏళ్ల పాటు డబ్బును తిరిగి తీసుకోకుండా ఉండటం సాధ్యమా? మధ్యలో ఏదైనా ప్రాణావసరం వస్తే ఏం చేయటం? ఎవరిని అడగటం? చంద్రరాజు సందేహం విని, అలాంటి పరిస్థితి వస్తే నీ డబ్బులో నుంచి 4 3 వంతుల దాకా నా దగ్గర నుంచి అప్పుగా తీసుకోవచ్చు. నీ డబ్బు హామీగా ఉంది కాబట్టి నేను నీ దగ్గర 12% వడ్డీ మాత్రమే తీసుకుంటాను. అందులో 10% ఎలాగూ నీకు వచ్చేదే. అంటే 2% వడ్డీతో నీకు అప్పు దొరుకుతుందన్నమాట. నువ్వెంత త్వరగా బాకీ తీరిస్తే అంత తక్కువ వడ్డీ నీకు నష్టమవుతుంది అన్నాడు సీతాకరుడు. ఇదంతా ఏదో తిరకాసులా అనిపించి వెంటనే ఏ మాట చెప్పకుండా ఇంటికి వెళ్ళి భార్యను సలహా అడిగాడు చంద్రరాజు. ఆమె నవ్వి, ఇదెంతో బాగుంది, మనకు అడపాదడపా పొలాల నుంచి కొబ్బరి తోటల నుంచి డబ్బు అందుతూ ఉంటుంది. మనం అది వృధాగా ఖర్చు చేస్తున్నాం. వడ్డీ వస్తుందంటే డబ్బు దాచుకోవాలని అనిపిస్తుంది కదా. వడ్డీ ఇవ్వాలి కాబట్టి ఎంతో అవసరమైతే తప్ప అప్పు చెయ్యం. ఈ విధంగా వృధా ఖర్చులు తగ్గి మన ఆస్తిపాస్తులు పెరుగుతాయి అని వివరించింది. చంద్రరాజు మారు ఆలోచన లేకుండా కొంత డబ్బు సీతాకరుడి వద్ద దాచుకున్నాడు. చంద్రరాజుకు పొరుగునే వీరభద్రుడనే అతను ఉంటున్నాడు. వాళ్ళిద్దరూ చిన్ననాటి స్నేహితులు. ఆస్తిపాస్తుల్లో ఇద్దరూ సమానమే అయినా వీరభద్రుడు దుబారా మనిషి. తనకున్నది చాలక చంద్రరాజు నుంచి చేబదుళ్లు తీసుకుని నెమ్మది మీద తీర్చుతూ ఉంటాడు. ఇప్పుడు చంద్రరాజు తన డబ్బును సీతాకరుడి వద్ద దాచుకోవటం మొదలుపెట్టాక వీరభద్రుడికి చేబదులు దొరకటం కష్టమయ్యింది. దుబారా ఖర్చులు తగ్గించుకో, డబ్బును పొదుపుగా వాడి మిగిలింది సీతాకరుడి వద్ద దాయి, నువ్వు సుఖపడతావు, మున్ముందు నీ పిల్లలు సుఖపడతారు అని చంద్రరాజు సలహా కూడా ఇచ్చాడు. ఈ సలహా వీరభద్రుడికి నచ్చలేదు. ఆయన భార్యతో మిత్రుడన్న మాట చెబితే, ఎవరి పద్ధతులు వాళ్ళవి, కొందరు డబ్బు దాచుకుంటారు, కొందరు డబ్బుతో సుఖపడతారు, మనం సుఖపడేవాళ్లం అన్నదామె. ఆ తర్వాత వారం రోజులకు వీరభద్రుడి పొలంలో మిరపకాయలకు మంచి ధర వచ్చి 4,000 రూపాయలు అతడి చేతికి వచ్చాయి. ఇంటి ఖర్చులు పోగా ఇంకా 3,000 మిగిలింది. దాంతో వజ్రాల హారం చేయించుకోవాలని వీరభద్రుడి భార్య మనసు పడింది. గురులింగాచారి వద్దకు వెళితే ఎంత తక్కువ రకమైనా కూడా 5,000 రూపాయల లోపులో వజ్రాల హారం రాదన్నాడు. నిన్ననే నీ స్నేహితుడికి కొబ్బరి తోటల పంట మీద 5,000 రూపాయలు వచ్చింది. ఇంకా సీతాకరుడి దగ్గర దాచి ఉండడు, వెళ్ళి అప్పడుగు అన్నది వీరభద్రుడి భార్య.
వీరభద్రుడు చంద్రరాజు వద్దకు వెళ్ళి సంగతి చెప్పాడు. ముందు చంద్రరాజు వజ్రాల హారం అనవసరమని, ఆ 3000 సీతాకరుడి వద్ద దాచుకోమని మిత్రుడికి హితబోధ చేశాడు. అయితే వీరభద్రుడు, కొన్ని అవసరాలు నీకు అర్థం కావు. ఆ వజ్రాల హారం చేయించకపోతే నా భార్య దిగులుతో చచ్చిపోతుంది. డబ్బు కోసం భార్యను చంపుకునేంత దుష్టుననుకుంటున్నావా అన్నాడు. అప్పుడు చంద్రరాజు చేసేది లేక, అయితే ఒక పని చేద్దాం. నేను కొబ్బరి తోటల మీద వచ్చిన డబ్బును సీతాకరుడి వద్ద దాచుకుంటాను. అందులోంచి నీకు కావలసింది అప్పుగా తీసుకుంటాను. మామూలుగా అయితే ఆయన నోటికి 15 రూపాయల వడ్డీ తీసుకుంటాడు. తన దగ్గర డబ్బు దాచుకున్న వారికి మాత్రం నోటికి 12 రూపాయల వడ్డీకి అప్పిస్తాడు. ఇందువల్ల నోటికి 3 రూపాయల ఆదా. నీ భార్యకు ప్రాణాపాయం కలగవచ్చు అంటున్నావు కాబట్టి ఈ ఉపాయం చెప్పాను. ఆ పైన నీ ఇష్టం అన్నాడు. ఎంత దుబారా మనిషైనా అంతవరకు చేబదుళ్లే తప్ప వడ్డీకి అప్పు తేలేదు వీరభద్రుడు. అవసరాన్ని భార్య ప్రాణాలతో ముడిపెట్టాడు గనుక ఇప్పుడు తప్పలేదు. స్నేహితుడిని కూడా చూడకుండా వడ్డీకి అప్పులిస్తున్నాడని వీరభద్రుడిక ఏమీ అనలేక ఊరుకున్నాడు. చంద్రరాజు తనే వెళ్ళి సీతాకరుడి దగ్గర డబ్బు దాచి తనే అప్పు తెచ్చి వీరభద్రుడికిచ్చాడు. అతని భార్య కూడా చంద్రరాజు ప్రవర్తనకు నొచ్చుకుని, నీ మిత్రుడు మంచివాడనుకున్నాం, డబ్బు కక్కుర్తి చాలా ఎక్కువ, స్నేహధర్మం ఏమాత్రం తెలియదు అని దుర్భాషలాడింది. ఏమైతేనే వీరభద్రుడు భార్యకు వజ్రాలహారం చేయించాడు. తమ బాకీకి వడ్డీ కట్టాలని తెలియటం వల్ల కొంతకాలం పాటు దంపతులు ఎంతో పొదుపుగా ఉండి 5 నెలల్లో కొంత డబ్బును వెనకేశారు. ఒక రోజున 2100 వరహాలు తీసుకుని వీరభద్రుడు చంద్రరాజు ఇంటికి వెళ్ళాడు. చంద్రరాజు డబ్బు లెక్క పెట్టుకుని 100 రూపాయలు వెనక్కి ఇస్తూ, నువ్వు నా దగ్గర తీసుకున్నది 2000 కదా, ఈ 100 దేనికి అన్నాడు. అది 5 నెలల వడ్డీ అన్నాడు వీరభద్రుడు కటువుగా. ఛీ, స్నేహితుడి చేబదులుకు వడ్డీ తీసుకుంటానా? నేను నీతో వడ్డీ వ్యాపారం చేస్తాననుకున్నావా? మనం చిన్ననాటి నుంచి స్నేహితులం, ఇంతేనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నది అన్నాడు చంద్రరాజు నొచ్చుకుంటూ. దానికి వీరభద్రుడు, ఇప్పుడు నీ మనసు మారిందేమో, అప్పిచ్చినప్పుడు నువ్వేమన్నావో గుర్తు చేసుకో. నీ దగ్గర ఉన్న డబ్బును సీతాకరుడి దగ్గర దాచి అందులో నుంచి అప్పు చేస్తానన్నావు అన్నాడు వీరభద్రుడు నిష్ఠూరంగా. భలేవాడివే, ఆ అన్నదంతా నా గురించి, ఆ లెక్కలన్నీ నా గురించి. డబ్బు దాచుకోవటం వల్ల నాకు లాభం, అందులో నుంచి అప్పు చేసేది నీకిస్తే ఆ వడ్డీ నేనే కట్టుకుంటాను. ఆ వడ్డీ ఎంతో నీకు చెప్పాను అంతే. అందువల్ల డబ్బు దాచుకోవటంలోని విలువ నీకు తెలుస్తుందని, నీకు చేబదులు ఇవ్వటం వల్ల నాకు కలిగే నష్టం హెచ్చరికగా పనిచేస్తుందని అనుకున్నాను. అంతేకాని నీ నుంచి వడ్డీ తీసుకోవాలని లేదు అన్నాడు చంద్రరాజు.
మిత్రుడి మంచితనం, డబ్బు విలువ ఒక్కసారిగా వీరభద్రుడికి అర్థమై చంద్రరాజుకు క్షమాపణ చెప్పుకున్నాడు. ఆ తర్వాత వీరభద్రుడు దుబారా ఖర్చులు మానినా మానకపోయినా ఎవరి వద్దకు చేబదులు కోసం మాత్రం వెళ్ళలేదు. కథ సమాప్తం.